Hi, I'm Prakash. ఇక్కడ హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో వి ఫోకస్ ఎడ్యుటెక్ సొల్యూషన్స్లో abacus కాంపిటీషన్లో ఛాంపియన్స్ అయిన కృష్ణవేణి టాలెంట్ స్కూల్ పరిగి వాళ్ళు ఇక్కడ ఛాంపియన్స్ ఉన్నారు మనతో పాటు. వారు abacus ఎలా చేస్తున్నారు, ఆ అబాకస్తో వచ్చే ఇంపార్టెన్స్ ఏంటి, స్పీడ్ క్యాలిక్యులేషన్స్ ఎలా చేస్తారని ఒకసారి మనం కనుక్కుందాం. abacus ఇంపార్టెన్స్ ఏంటి అసలు? Abacus.
Importance abacus అంటే వాళ్ళు హ్యాండ్తో క్యాలిక్యులేషన్స్ చేయగలుగుతారు, ఫాస్ట్గా కూడా క్యాలిక్యులేషన్స్ చేయగలుగుతారు.
Okay.
Like మనకి ఇన్స్ట్రుమెంట్స్ లేకుండా కూడా వాళ్ళు విత్ హ్యాండ్ జిమ్స్తో క్యాలిక్యులేషన్ చేయగలుగుతారు.
Okay.
Hand gyms and tools రెండుతో బేసిక్గా.
ఓకే. సో ప్రస్తుతం కొన్ని స్కూల్లో abacus లేదు కదా, సో abacus నేర్చుకోవడం వల్ల చాలా.
అవును, యూజ్ అంటే మనకు క్యాలిక్యులేషన్స్ జల్ది వస్తాయి సార్.
ఓకే.
క్యాలిక్యులేషన్స్ అనేటివి ఫాస్ట్గా వస్తాయి. నార్మల్గా ఇప్పుడు మనం మైండ్ క్యాలిక్యులేషన్స్ ఉంటే విత్ హ్యాండ్ జిమ్తో వీళ్ళు ఫాస్ట్గా చేయగలుగుతారు.
ఓకే.
అది మెయిన్ ఇంపార్టెన్స్ abacus అంటే. మా స్కూల్లో special, like Krishna talent school పరిగిలో special ఇదే, one of the special for primary.
okay. ఒక నిమిషం. మీ పేరు Sir?
Suresh sir.
మీ స్టూడెంట్స్తో కొన్ని abacus క్యాలిక్యులేషన్ చేపిస్తారా?
Sure sir, okay. Take 5, again take 5, minus 2, minus 1, take 2, that's it. Next 9, minus 2, minus 2, minus 5, take 4, take 5, minus 2, that's it. Next take 11,
so ఒక క్వశ్చన్ మీరు క్యాలిక్యులేటర్ చేయండి.
take 11, take 22, minus 10, that's it. 12 plus 5 minus 5, that's it.
Okay, thank you, thank you.
Okay.